కార్తీక మాసంలో అతి ముఖ్యమైన విషయాలలో కార్తీక మాసంలో చేసే దానాలు. కార్తీక masam ఈశ్వరుడికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం అని శాస్త్రాలు తెలియజేశాయి. అందులోని కార్తీక మాసంలో ఏ ఎవరైనా సరే ఒక దీపాన్ని వెలిగించినా, పుణ్యనదీ స్నానాన్ని ఆచరించినా, శివాలయంలో అభిషేకం వంటివి చేసుకున్న ప్రతిదానికి మామూలు మాసంలో మామూలు రోజుల్లో చేసేదానికన్నా విశేషమైన పుణ్యఫలం వస్తుందని karthika puranam చెప్పింది. ముఖ్యంగా వశిష్ఠుల వారు జనక మహారాజుకి ఈ విషయాన్ని స్పష్టంగా కార్తీక పురాణంలో అందించారు. అలాంటి కార్తీక పురాణం ఆధారంగా ఎవరైతే కార్తీక మాసంలో గనక దానాలు, పుస్తక దానం, విశేషంగా కార్తీక మాసంలో షోడశ దానాలు, బంగారం, సువర్ణం, వెండి వంటివి దానం చేయడం, అలాగే గోదానం, భూదానం వంటి దానాలు చేయడం, అలాగే ఆహారం వంటివి దానం చేయడం, ప్రసాదాలు వంటివి దానం చేయడం అన్న ఇటువంటి దానాలు ఎవరైతే ఆచరిస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక మాసంలో దానాలు ఆచరించడం వల్ల, అలాగే ఆకలితో ఉన్న వారికి అన్నదానం వంటివి, వస్త్రదానం వంటివి చేయడం వల్ల చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.